ఎమ్మెల్యే డాక్టర్ రామచంద్ర నాయక్ మరిపెడ మండలం భార్గవ్ ఫంక్షన్ హాల్లో కళ్యాణ లక్ష్మి చెక్కులు, క్రిస్మస్ కిట్ పంపిణీ చేశారు. అనంతరం వారు మాట్లాడుతూ అందరూ మార్పు కోరుతున్నారు, రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ రావాలి, డోర్నకల్లో కూడా వ్యక్తులు మారాలని మనమందరం అనుకున్నాం కాబట్టే, ఆ సంకల్పంతో దేవుడు దాన్ని ఆచరించాడు కాబట్టే కాంగ్రెస్ పార్టీ గెలిచింది. అందరూ కలిసికట్టుగా సాగుదాం, డోర్నకల్ నియోజకవర్గం అభివృద్ధి చేద్దాం అన్నారు. ప్రభుత్వం నుండి వచ్చే ప్రతి ఒక్కటి కుటుంబానికి వచ్చేలాగా చేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో మండల ప్రెసిడెంట్ రఘువీరారెడ్డి, నాయకులు యుగంధర్ రెడ్డి, జిల్లా జనరల్ సెక్రటరీ గుగులోతు రవినాయక్ తదితరులు పాల్గొన్నారు.
చిన్నగూడూరు వైస్ ఎంపీపీ మరియు మరిపెడ వైస్ ఎంపీపీ గారిని కూడా వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా వివిధ గ్రామాల ఎంపీటీసీలను, ఇరు మండల ఎంపీటీసీలను మరియు అదేవిధంగా వివిధ గ్రామాల నుండి విచ్చేసినటువంటి గౌరవ సర్పంచ్లను కూడా వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. శ్రీధ ఎంపీడీఓ గారిని, మున్సిపల్ కమిషనర్ గారిని కూడా వేదికపైకి రావాల్సిందిగా కోరుచు మరియు మైనార్టీ అధికారిని కూడా వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. పైకి రావాలమ్మా, కొంచెం వాళ్ళకి దారి ఇవ్వండి.
ముఖ్య సుగుణ
భూక్య సుగుణ వాళ్ళకి దారి ఇవ్వండి. ఆ తరువాత భూక్య మంగమ్మ, మంగమ్మ గిరిపురం లైన్గా రావాలమ్మా, ఒకరి తర్వాత ఒకరు.
మంగమ్మ,
పుష్ప,
కర్ర పుష్ప, అబ్బాయిపాలెం,
ఆనేపురం రండి. నెక్స్ట్
అబ్బాయిపాలెం కర్ర
చేగండే సుభద్ర, సుభద్ర
అబ్బాయిపాలెం, చేగంటి సుభద్ర,
ఆనేపురం జయమ్మ,
మల్లికంటి జయమ్మ,
గుగులోత్ కమ్లే, గుగులోత్ కమ్లే.
గుగులోత్ కమ్లే, గరుకుల కేసు రాలేదా?
నెక్స్ట్ బురాన్పురం
చిల్లంచెర్ల అనంతుల స్వాతి,
అమ్మ. నెక్స్ట్ ధర్మారం లైన్లో ఉండండి.
అది ఏని అమ్మా?
బాల్య కళ్యాణి, గుగులోతు సుశీల,
గుగులోత్ సుశీల,
ఎడ్జర్ల. నెక్స్ట్ ఎడ్జర్ల, ఎడ్జర్ల నుండి అరుణ.
గుగులోత్ సుశీల, గుగులోత్ సుశీల రాలా? ఓకే
అయిపోయింది అయిపోయింది.
sir, okay okay okay
Shobha sister, Yesumanamma, Kamalamma దయచేసి రండి. కమల సిస్టర్,
okay.
Kamalamma.
ఓకే.
అది ఆ రోజు యేసు యేసుక్రీస్తును మరి శిలువ శిలువ మీద అంటే మొత్తం మొలలు కొట్టి రక్తం కారుతుంటే ఊరేగిస్తుంటారు. నేను ఎయిటీ నైన్లో మా ఏపీఆర్జేసి ఇంటర్మీడియట్ ఉన్నప్పుడు దయామయుడు కరుణామయుడు సినిమాలో చూస్తుంటుంది. తర్వాత వారు మళ్ళీ మళ్ళీ జననం మళ్ళీ మళ్ళీ జన్మించి జనం కోసం బతికిందనేది వారి చరిత్ర. ఏ చరిత్ర అయినా కానీ సారాంశం ఒకటే, మనుషుల్లో జీవించగలిగే లైఫ్ స్పాన్ అనేది డెబ్బై నుంచి ఎనభై సంవత్సరాలే ఒక మనిషి జీవించగలిగే ఆయువు. తర్వాత కూడా జీవించబడాలంటే మాత్రం ప్రేమ, కరుణ, దయ, మంచి చేసిన పనులు ఇవి మాత్రమే మనిషి మనుషుల్ని బతికిస్తాయి. కాబట్టి సాధ్యమైనంత వరకు మన వల్ల పక్కవాడికి హాని జరగకుండా మంచి జరగాలనే తపన, మంచి జరగాలనే ఆలోచన, మంచి జరగాలనే కర్తవ్యంతో ముందు సాగుదాం.